Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి? డబ్బు కట్టి చదువుకునేది బయటికి వెళ్ళడానికి కాదు, పరీక్షలు రాయడానికి.
చూడు బాబు, ఇది ఎగ్జామినేషన్ హాలు.
నేను సినిమా హాల్ అనుకున్నానే.
అబ్బా, బయట వాళ్ళు లోపలికి రాకూడదయ్యా.
ఏంటి, నేను బయటపడినా? సుబ్బులో చెప్పవే.
ఈ Allari Pidugu నా బావ.
కాబోయే మొగుడినని చెప్పు. అప్పుడే పరీక్ష రాసేసావా?
అసలు ఈయన రాయనిస్తేగా.
ఏంటి, నేను రాయనివ్వట్లేదా? అంతా వట్టిదే.
వీడు రాయించేదేంటి? నువ్వు రాసాయి.
పొద్దున్నే లేచి ఎవరు మొహం చూసానేమో. అయ్యో అమ్మా సుబ్బు, సుబ్బలక్ష్మి, అలా పుస్తకం చూసి రాయకూడదమ్మా.
ఆ పుస్తకం చూసాక నువ్వు చెప్పావు, ఇప్పుడు చూసి రాస్తే తప్పేంటి? నువ్వు రాయవే.
బావా, దీనికి ఆన్సర్ దొరకట్లేదు, వెతికి పెట్టవా?
అది తెలిస్తే నీ పక్కన కూర్చుని నేను రాసేవాడిని. ఇదిగో మాస్టారు, ఆన్సర్ ఏంటో చెప్పు.
అది కూడా నేనే చెప్పాలా?
చెప్తే దీనికి పనుండదు.
రామరామా, ఇలా తల్లి, ఇగో రాసుకో.
ఇదిగో మాకంత స్వార్థం లేదు. ఇదిగో అమ్మాయిలు, మొదటి ప్రశ్నకు మీకు అందరికీ ఆన్సర్ తెలుసా? అయితే రాసుకోండి. ఇదిగో మాస్టారు, అందరికి వినపడేలా పెద్దగా చెప్పు.
A plus B whole square is equal to.
బావా, నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఫెయిల్ అయ్యేదాన్ని మా నాన్న చదువు మానిపించి పెళ్లి చేసేసేవాడు.
చేస్తాడు చేస్తాడు మీ నాన్న బయటపట్టు, కానీ నన్ను చూస్తే తడిసిపోద్ది. అదే సౌండలు పట్టేస్తాయి. ఏరా లక్కీ?
అవునన్నా. బావా, మా నాన్న.
సుబ్బులు, నువ్వు వెళ్ళి అక్కడ దాకో, మా మామతో నేను మాట్లాడతానుగా. హలో మామా, ఏంటి ఈ టైంలో ఇక్కడ?
సేమ్ టు సేమ్ క్వశ్చన్ నేను నిన్ను అడుగుతున్నా.
నీకోసమే మామా.
నా కోసమా?
ఏమి లేదు, మన సుబ్బులు.
ఊక సుబ్బులు సుబ్బులని సబ్బురాయి ఒక బాగుండదు. నా కూతురికి ఎప్పుడు ఎక్కడ ఎవరితో పెళ్లి చేయాలో బాగా తెలుసు.
మరి అన్ని తెలిసిన వాడివి సుబ్బులు వెళ్ళాక వచ్చావేంటి మామా?
సుబ్బులు అప్పుడు వెళ్ళిపోవటం ఏంటి?
అవును, ఎప్పుడో వెళ్ళిపోయింది రామాలయానికి.
ఎక్కడికి?
అక్కడికి వెళ్ళి ఎదురు చూస్తూ ఉంటుంది.
పాపం నా కోసమే అయి ఉంటది.
కాదు, మన కోసం.
అబ్బా, గంట కొట్టి మరీ చెప్తున్నాడు రోయ్, వీడి కోసం అంట.
నీకు తెలియకుండా రోజు మేము కలుసుకునేది రామాలయంలోనే మామా.
ఓహో, ఆశ చెప్పడం. ఇవాళ నేను నా టైం కలవనివ్వను. నీకంటే ముందే నేను వెళ్ళిపోయి మా అమ్మాయిని తీసుకెళ్ళిపోతా. Tata, side please,
Bye bye.
bye bye.
సబ్బు మీద కాలేశాడు, జారడం ఖాయం.
అవునన్నా.
రామాలయంలో కలుసుకుంటా ఉంటాడేంటి? అసలు ఈ ఊళ్ళో రామాలయమే లేదు కదా. అబ్బో,
ఏంటి మామా, రామాలయానికి వెళ్ళొచ్చావా?
ఆ కృష్ణాలయం కూడా వెళ్ళొచ్చా. నువ్వేంటే తిరణాల్లో పుట్టోకు పోజించినట్టు ఇచ్చావు. ఈ చదువు సంజలేనోడితో తిరుగుతానంటావేంటి? ఇటు సైకిల్తో కనపడితే చాలు లటక్కనెక్కి కూర్చుంటావు. ఒకసారి ఆడిని ఆడి పంచికట్టం చూడు, పురాణా జమానాలో దసరా బుల్లోలాగా.
ఏంటి మామా, ఈ పంచకట్టు నీకు నచ్చలేదా?
అబ్బే డోకొస్తుంది వదురు.
అయితే విప్పేస్తా.
ఆ గుడ్లు పిచ్చున్నాడు, కళ్ళు మూసుకోవే.
చిన్నప్పటి నుంచి అలవాటుగా నాన్న.
ఉండదు, ఆడుతూ తిరిగి నువ్వు కూడా పాడైపోయేవే. అటు చూడబాక, అటు చూడబాకవే.
హే బావా,
మామా, ఈ లుంగి కట్టుడు ఎలా ఉంది?
నాకు చాలా బాగుంది.
నోరు మూయవే. నీకు బాగుండాల్సింది ఈ లుంగి కట్టుకున్నాడు కాదు, యూనిఫారం వేసుకున్న పెద్ద బావ.
లక్ష్మీ కోఆపరేటివ్ బ్యాంక్ దివాలా స్కామ్ గురించి మీకు తెలిసిందే. అందులో డిపాజిట్ చేసిన వాళ్ళ నిరసన వాళ్ళ మాటల్లోనే ఇప్పుడు విందాం.
బయటికి రండ్రా. అవసరానికి ఉపయోగపడతాయని కష్టపడ్డ సొమ్ము బ్యాంకులో దాచుకున్నాం రా. మీరంతా కుమ్మక్కై దోచుకుంటారని కాదు, మా డబ్బులు మాకివ్వండి.
మాకు అన్యాయం చేయకండి బాబు, మా పొట్టలు కొట్టకండి.
నా భర్త పోయాక ఇన్సూరెన్స్ డబ్బులన్నీ బ్యాంకులో వేశాను. ఇప్పుడు ఎలా బతకాలో చెప్పండి.
ప్లీజ్ నేను చెప్పేది వినండి. మీ గొడవ కానీ నా మాట వినరా? మీరు ఇలా అరవటం వల్ల ప్రయోజనం లేదు. ప్లీజ్. అరే నేను చెప్పేది వినిపించుకోరా? మీరు చెప్పేది వినిపించుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీ దిక్కులు కూడా చెప్పుకోండి. పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఇలా గొర్రెల్లో వచ్చి అరిస్తే సమస్యలు తీరిపోతాయా? నాకు సంబంధం లేదు, వెళ్ళండి, వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ అని అడగండి. పండి ఎక్కడి నుంచి. నేను ఎవరికి సమాధానం చెప్పను.
మిమ్మల్ని కాళ్ళు చేతులు పట్టుకుని అడిగితే దిగిరారా, కంఠం పట్టుకుని అడగాలి. వెంటనే మా డబ్బులు మాకి, లేకపోతే
Drop the knife. అతనికి ఏదైనా జరిగితే నీకు శిక్ష పడుతుంది.
పడితే పడని, ఆత్మహత్య కంటే హత్య బెటరు. ఇయ్యరా మా డబ్బు కక్కు, వెంటనే కక్కు. రావద్దు, వద్దు, దగ్గరికి రావద్దు, వద్దు. మాట్లాడవేరా, మాట్లాడు. సార్, వాడు మా డబ్బులు కొట్టేశాడు సార్, మా కొంపలు ముంచేశాడు.
కానిస్టేబుల్ పట్టుకోండి.
చాలా thanks అయ్యా, సమయానికి వచ్చి కాపాడావు. నీ సంగతి నేను చూసుకుంటాను.
కొంచెం నాతో సెషన్కి వస్తారా?
Sure, come on come on.
ఇదేంటి ఇక్కడ తీసుకొచ్చావు?
ఎన్కౌంటర్ చేయడానికి.
నా గురించి నీకు ఇంకా పూర్తిగా తెలిసినట్లేదు.
తెలుసుకోవడానికి నీదేమన్నా అన్నమయ్య కథట్రా? దొంగరాసుకెళ్ళి కథే కదా. మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి డిపాజిట్లు తీసుకున్నావు. ఆ డబ్బుని కోటీశ్వర్లకి లోనుగా ఇచ్చావు, బ్యాంకుని దివాళా తీయించావు. సిగరెట్ తాగితే గుండె పాడవుతుంది, లిక్కర్ ఎక్కువైతే లివర్ పాడవుతుంది. నీలాంటి స్కౌండ్రల్స్ ఉంటే సొసైటీ పాడవుతుంది.
నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
ఏ ఫోన్ వస్తుందా? ఎక్కడి నుంచి?
అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాదమ్మా, డైరెక్ట్గా సీఎం పేషి నుంచి. చూసుకుని నెంబరు.
హలో, ఎవరు? చైర్మన్ గారా? సారీ సార్, 5 నిమిషాల ముందే ఎన్కౌంటర్లో చనిపోయాడు.
హలో,
నేను బ్యాంక్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఏసీపీ రంజిత్ కుమారు.
మూర్తి, మూర్తి,
లాకర్కి ఇవ్వు. సెక్యూరిటీ లేకుండా 50 కోట్లు జీకేకి లోనిచ్చావే, ఎవడ్రా జీకే?
నాకు తెలీదు.
మూర్తి,
హలో,
నేనెవరో తెలుసా? జీకే.
నువ్వు జీకే అయితే నేను ఈకేరా, ఎన్కౌంటర్ కింగ్.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం.
ఓరి నీ అబ్బ కోటిగా, ఆ పాట ఆపరా. నీకు పాప పలకడం రాదు, ఫా అంటావు. ఆ పావన పాట ఎందుకురా పాడతావు?
ఎప్పటికైనా ఫా ఫలకాలని నా ప్రగాఢ ప్రయత్నం.
ఫా కాదురా, పా.
నేనన్నది ఫానే ఫాఫారావు.
నీ అబ్బ, నీ పాట అంటే నాకు ఎక్కడో కాలుతుంది.
ఈ పేపర్ చూడు, కాలాల్సిన చోటే కాలుద్ది.
ఈ విషయం నాన్నకు తెలిసి ఉంటుందా?
మీ నాన్న ఎమ్మెల్యే కదా. ఈ మధ్య ఎమ్మెల్యేలు ఎంపీలు పేపర్లు ఓ తెగ తిరగేస్తున్నారు. పవిత్రమైన అసెంబ్లీల్లో పార్లమెంటుల్లో పేపర్ న్యూస్లే సెంటర్ పాయింట్లు పాపారావు.
ఏమయ్యా ఎమ్మెల్యే, పేపర్లో ఏం రాశారో చూసావా?
అన్ని చూశాను. రంజిత్ కుమార్ ని హైలైట్ చేసి రాశారు.
ఎవడయ్యా రంజిత్ కుమార్?
కొత్తగా వచ్చిన ఏసీపీ.
వాడు మన చైర్మన్ కాల్చి చంపుతుంటే మీరంతా ఏం పీకుతున్నారని జీకే మనల్ని అడిగితే మనం ఏం సమాధానం చెబుతాం?
డాడీ, డాడీ, ఈ డ్రెస్ వేసుకుని బ్యూటీ కాంటెస్ట్కి వెళ్తే నేను బ్యూటీ క్వీన్ అవుతానా?
Of course my child, definitely definitely you going to win it.
Thanks daddy, thanks.
Okay, నువ్వు లోపలికెళ్ళు.
పదవే, లోపల పద పద.
బావా, మనకింతకాలం అండగా ఉన్న బ్యాంక్ చైర్మన్ అనవసరంగా ఎన్కౌంటర్ అయిపోయాడు. అసలు ఎన్కౌంటర్ ఎలా జరిగింది, డీటెయిల్స్ ఎంతవరకు తెలియలేదు.
ఆయనే జీకే, మాట్లాడు. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడవయ్యా,
నువ్వు మాట్లాడు, నువ్వే మాట్లాడవే బాబు.
నమస్కారం సార్.
మనకు మేలు చేసిన బ్యాంక్ చైర్మన్ ని ఒక పోలీస్ ఆఫీసర్ లేపేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు?
సీఎం పేషీ నుంచి నేను ఫోన్ చేయించాను సార్, కానీ అప్పటికే వాడు ఎన్కౌంటర్ చేసేశాడు.
లేదు, నీ ఫోన్ వచ్చాకే వాడి ఎన్కౌంటర్ చేశాడు. 50 కోట్లు తీసుకున్న జీకే ఎవరని బ్యాంకు మూర్తిని అడగటం నేను విన్నాను. విశ్వాసం ఉన్నవాడు కాబట్టి అతను మ్యాటర్ లీక్ చేయలేదు. అసలు ఆ రంజిత్ కుమార్ ఎవడో, వాడి వీక్నెస్ లేంటో తెలుసుకుని దెబ్బ కొట్టండి, లేదా ట్రాన్స్ఫర్ చేయించండి.
లంచాలకి, రౌడీలకి, బాంబులకి లొంగని వాడు అమ్మాయిలకి లొంగుతాడు. మైథిలికి కబురెట్టు.
ఏయ్,
Sorry, wrong shoe. Wrong shot.
Strong shot. Squash కి టెన్నిస్ కి తేడా తెలుసుకుని ఆడాలి.
అవును, స్క్వాష్ ఆటకి టెన్నిస్ ఆటకి తేడా తెలుసుకుని షూ వేసుకోవాలి.
Wrong shoe.
Shoes గురించి చాలా ఎక్కువగా చెప్తున్నారు. ఎక్కడ మన షాపు?
షాపా?
అదే shoe shop.
Oh,
<laughs>
Wrong shoe.
Follow me. ఇవిగో తల్లి, ఇక్కడ అన్ని రకాల షూస్ పరుచున్నాయి, అన్ని రంగుల షూస్ ఉన్నాయి. ఇప్పుడు గోకాటింగ్కి నేను ఏ షూస్ వేసుకోవాలో తమరే సెలవిస్తారు కదా. ఇవి నా కాళ్ళు, నా ఇష్టం. ఏ రకం షూస్ అయినా వేసుకుంటాను, ఏ రంగు షూస్ అయినా వేసుకుంటాను. నీకు వేరే పని పాఠం లేదా? అసలు నువ్వెందుకు తల్లి నా కాళ్ళు అంట పడ్డావు?
ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని జనాలు గోల పెడితే ఏం చేస్తావయ్యా?
కొత్త హామీలు ఇస్తాం.
Cheers.
Sir, Maithili గారు వచ్చారు.
రమ్మను.
అంతేనా? చిటికలో ఏర్పాటు చేస్తాను. ఉంటాను, బాయ్. నమస్కారం. నమస్కారం.
రా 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 రా, బాగున్నావా?
ఎప్పుడు టీనేజ్ అమ్మాయిల్ని అడిగేవారు, ఈసారి నన్నే రమ్మని కబురు పెట్టారంటే ఓల్డ్ is గోల్డెనా?
ఇప్పుడు నువ్వు వద్దుగాని ఓ మంచి కత్తి లాంటి అమ్మాయిని చూడు.
దేనికి?
ఒకడిని పడేయటానికి.
ఎవరిని పడేయాలి?
వీణ్ణి.
వామ్మో, ఈయన నా కంపెనీని 3 సార్లు ముయించేశారు. ఈనాడు వాళ్ళకి పడే రకం కాదు.
May come in?
Come in.
Okay sir.
కూర్చో. ఏమిటి ఇలా వచ్చావు?
ఏం లేదు, నిన్న మీతో సరిగ్గా మాట్లాడడం కుదరలేదు.
అదేంటి టీవీ ఛానల్స్ లాగా నిన్నటి న్యూస్ ఇవాళ చెప్తారా?
అయితే రేపటి న్యూస్ ఇప్పుడే చెప్పనా? రేపు నా బర్త్డే.
ఓ, పార్టీ ఎక్కడా?
మీరు పెద్ద ఆఫీసర్ కదా, మా ఇల్లు కనుక్కుని ఇంటికొస్తే పార్టీ ఇస్తా.
ఏంటి ఇది ఏసీపీ గారి వెహికల్లా ఉంది? అవునే,
పార్టీ ఇవ్వడం తప్పేయట్లేదు.
సర్లే చూద్దాం పదండి.
ఏంటి ఇల్లు కొనుక్కోమంటే ఏకంగా ఇంట్లోనే సెటిల్ అయిపోయాడు.
Many many happy returns of the day.
Thank you. Excuse me.
Okay.
Happy birthday.
నువ్వేంటిక్కడ?
ఈరోజు నీ బర్త్డే కదా, నీకు ఇచ్చిన డెడ్ లైన్ కూడా ఈ రోజే.
మర్యాదగా వెళ్ళిపో.
ఇన్నాళ్ళు ఈ సీన్ నువ్వు నేను చూసాం. నా మాట వినకపోతే ఇంటర్నెట్లో ఇండియా మొత్తం చూస్తుంది.
Idiot! Get out of here. Get out! How dare you do this? You filthy.
ఏమైంది?
నేను బెడ్రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే దొంగచాటుగా వీడియో తీసి ఇంటర్నెట్లో పెడతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఓయ్, ఏంటి ముందుకు వస్తున్నావు? ఏంటి మధ్యలో ఏంటి? పెద్ద మగాడు అనుకుంటున్నా? నా గురించి తెలియదు ఏంటి? ఏంటో చూపు కొడతావా? ఏయ్ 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 ఏయ్!
సెల్లుతో మేలు చేసుకోవచ్చురా, బ్లాక్ మెయిల్ కాదు. ఇంకోసారి ఈ చుట్టుపక్కల కనిపించామంటే ఎన్కౌంటర్ చేసేస్తా.
Thank you.
It's my duty.
Sir, అసలు వాడి బాధ తప్పించుకోవడానికి ఇది మీతో క్లోజ్ గా జాగింగ్, గో కార్డింగ్, స్క్వాష్ ఏమే?
అంటే ఇక మనం కలమా?
కలుస్తాం, ఇలా ఎవడైనా నా వెంట పడినప్పుడు.
ఇంకా మీ వెంట ఎవరు పడరు,
ఏ?
నేనే పడతాను కనుక.
ఆ?
<laughs>